ఈరోజు అయితే ఆదివారం స్పెషల్ మటన్ చేస్తున్నా, అలాగే చికెన్ కూడా చేయాలి. నేను రొట్టె చేసిన, చపాతీ చేసిన, ఇంకా అన్నం కూడా చేయాలి. ఇదైతే నేను చికెన్ తేవడానికి పోయినారు. ఎల్లిపాయలు, అలాగే కొత్తిమీర, అల్లం ఇప్పుడే మార్కెట్ నుంచి ఫ్రెష్గా తెచ్చినారు. అలాగే మటన్ కూడా ఉంది. మటన్ అయితే మా అత్త కట్ చేసి తీసుకొచ్చేసింది ఒకటేసారి. ఈరోజు మార్కెట్ పోలేదు మా అత్తమ్మ, అందుకని కట్ చేసి ఒకేసారి తీసుకొని వచ్చేసింది. ఇంకా కడిగి తాలింపుకి వేసేస్తా నేను. ఇప్పుడైతే నేను మా అత్త కట్ చేసుకొచ్చిందని చెప్పిన, చిన్న కట్ చేసింది, నాకంటే బాగా కట్ చేసింది మా అత్తమ్మ. ఇప్పుడైతే నేను కడిగేస్తా కుక్కర్లో వేసేసి. ఇప్పుడైతే మటన్ కడుగుతున్నా, అలాగే బియ్యం. నేను అన్నం కొంచెమే వేస్తున్నా, ఎందుకంటే రొట్టె చపాతీ వేసేసిన కాబట్టి అన్నం తక్కువ తింటారు, అందుకని. మటన్ కడిగితే మళ్ళీ చెయ్యి సబ్బేసి కడుక్కోవాలి, అందుకని నేను ముందుగానే అన్నం కడిగేసిన. ఇట్లా బాగా రెండు మూడు సార్లు కడిగేసి తర్వాత వేసేస్తా. చిన్నగా బాగా నీట్గా కట్ చేసింది మా అత్తమ్మ. నేనైతే బా బా కుక్కర్ పెట్టేసిన, అలాగే రొట్టె వేసేసిన అని చెప్పిన కదా, రొట్టె వేసేసిన, అలాగే చపాతి కూడా వేసేసినాను. ఇవి మా అత్త మా మామయ్య కోసం, ఇవైతే మా పిల్లల కోసం అనమాట. చపాతి చపాతి చికెన్ అంటే బాగా ఇష్టపడతా. చపాతి వేసేసిన, ఇంతలైతే అన్నం పెట్టేసిన. ఆయిల్ ఈడే ఉంది.
ఆయిల్ నేను తక్కువనే వేసినాను, ఎందుకంటే కొవ్వు ఎక్కువ ఉందనేసి ఆయిల్ తక్కువ వేసేసినాను. కొంచెం నూనె వేడి కావాలి. నేనైతే బిర్యానీ ఆకు కూడా వేస్తున్నా. మటన్ బాగా టేస్ట్ వస్తుంది. అలాగే పసుపు, అలాగే లావుప్పు తగినంత, కారం తగినంత. మా ఇంట్లో దండిగానే తింటారు, అందుకు దండిగానే వేసేసిన కారము, పసుపు, ఉప్పు అన్నీ వేసేసి ఆయిల్ కూడా తక్కువ వేసినాను. ఇవల్ల ఉప్పు కారం అన్నీ పట్టేలాగా బాగా కలుపుకొని కలిపేసినాను. బాగా కలిపేసి ఒక పది నిమిషాలు సిమ్లో పెట్టి మగ్గ పెడతాను. పది నిమిషాలు అయింది, బాగా మగ్గిపోయింది. నేనైతే అల్లం వెల్లుల్లి పేస్ట్, రెండు టమోటా, అవతల అన్నం కూడా ఉడికిపోతుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా మటన్ పట్టేలాగా కలుపుకొని ఇదైతే ఒక పది నిమిషాలు అయితే సిమ్లో పెట్టేస్తా. ఇక్కడైతే అన్నం కూడా ఉడికింది, నేను అన్నం కూడా వంచేస్తా. బాగా మగ్గిపోయింది, స్మెల్ అయితే సూపర్ వస్తుంది.
సూపర్ వస్తుంది.
తగినన్ని నీళ్ళు పోసేస్తా. ఇవి మునిగేలాగా నీళ్ళు పోసుకోవాలి. రెండు టమాటాలు వేసిన మెత్తనివి. ఇక్కడైతే అన్నం కూడా ఉడికిపోయింది. అలాగే అన్నం కూడా మగ్గబెట్టేసిన. అన్నం కూడా దింపేసి చికెన్ వేసేస్తా. ఇంక ఇదైతే కుక్కర్కి మూత పెట్టేస్తా.
కుక్కర్కి మూత పెట్టేసిన ఒక ప ఐదారు విజిల్ వస్తే మటన్ కర్రీ అయిపోతుంది. మటన్ అయితే ఇప్పుడు మూడు విజిల్ వచ్చినాయి, ఇంకా రెండు విజిల్ వస్తే మటన్ కర్రీ రెడీ. నేనైతే చికెన్ కూడా కడిగి పెట్టేసినాను. మా పిల్లల కోసం అని చికెన్ తెప్పించినాను. ఉల్లిగడ్డ పచ్చిమిర్చి అన్నీ కట్ చేసి పెట్టేసిన. నేనైతే తాలింపు వేసేస్తా చికెన్. మటన్ ఒక్క విజిల్ వస్తే మటన్ కర్రీ రెడీ. ఆయిల్ బాగా వేడెక్కాలి, ఆయిల్ పోస్తా కొంచెంసేపు. మటన్ అయితే రెడీ అయిపోయింది. కొంచెం చారులకంటేనే అన్నం లెక్కైనా రొట్టెలకైనా బాగా కలుపుకొని తినొచ్చు, ఇష్టపడతారనేసి నేనైతే మటన్ రెడీ దింపేసిన. ఇంకా పెద్ద పొయ్యి మీద చికెన్ కర్రీ వేసేస్తా.
నూనె
నూనె పోసేసిన, అలాగే బిర్యానీ ఆకు, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి అన్నీ రెడీ.
కుళ్ళు మా టేస్ట్ ఎక్కువ ఉంటుందని కదా మా బిర్యానీ ఆకులు వేసేది.
స్మెల్ కూడా సూపర్ వస్తుంది, ఎవరన్నా తినని వాళ్ళు కూడా తింటారు అనమాట.
స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది, తింటారనమాట.
నేనైతే ఆయిల్ కూడా వేడైంది. ఇవైతే ఉల్లిగడ్డ పచ్చిమిర్చి కొంచెం కడిగిన, అలాగే చికెన్ ఉల్లిగడ్డ ఎర్రగా అయింది. ఇప్పుడైతే సిమ్లో పెట్టుకోవాలి. పసుపు నేను పసుపు ఉప్పు వేసి కలిపేసినాను. కలిపి బాగా మూడు సార్లు చికెన్ కడిగి పెట్టేసిన. అలాగే కారం అలాగే కారం మనము అన్నీ వేసినాక సిమ్లో పెట్టేసి కలుపుకోవాలి. లేదంటే పెద్ద మంట మీద పెట్టి కలిపినామంటే చేతులకు తిడుతుంది అనమాట ఆయిల్ అనేది. ఇప్పుడైతే చికెన్ ఉప్పు కారం అన్నీ వేసి పెట్టేసినాను. ఒక పది నిమిషాలు అయితే మూత. నేను అల్లం కొత్తిమీర టమోటా ఎల్లిపాయ అన్నీ కడిగేసి మూడు టమోటాలు వేసిన, ఎందుకంటే గ్రేవీ వస్తుంది, టేస్ట్ కూడా ఉంటుంది అనమాట, చాలా టేస్ట్ ఉంటుంది. అందుకని మిక్సీ మిక్సీ పట్టేసి ఇప్పుడు మా అత్త మటన్ లేక అల్లం కొత్తిమీర అన్నీ మిక్సీ పట్టుకొచ్చి రోజు ఇంటికాడున్నానని సండే అని మా అత్త, అందుకోసమని ఇది చికెన్ లేక అయితే నేను పడుతున్నాను. చికెన్ అయితే బాగా పది నిమిషాలు మగ్గిపోయింది.
చూశారు కదా, నూనె లేకుండా ఆ బిర్యానీ వాసనకే సూపర్ వస్తుంది అనమాట.
Smell
ఇంకా అల్లం వెల్లుల్లి అలాగే పేస్ట్ కూడా ఇప్పుడే ఫ్రెష్గా పట్టిన, ఇట్లా కచ్చిపిచ్చి ఉంటే బాగా మనం రోట్లో దంచుకునేంత టేస్ట్ ఉంటుంది అనమాట. స్మెల్ కూడా అంతే సూపర్ వస్తుంది. అందుకని నేను కచ్చిపిచ్చి దంచి మిక్సీ పట్టేసినాను. ఈ విధంగా ఉంటేనే టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట. నాకు చెప్తుంటేనే చికెన్ ఎప్పుడు తిందామా వేసుకొని అంత నోరు ఊరిపో నోరు ఊరిపోతుంది అనమాట.
same to same.
ఇంకా బాగా నేనైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసిన. ఒకసారి బాగా కలుపుతాను. పల్లెటూర్లలో రోళ్ళల్లో అయితే దంచి బాగా ఇట్లా అల్లం వెల్లుల్లి పేస్ట్ రోట్లో దంచితేనే దాని టేస్ట్ ఉంటుంది. ప్రతిదీ మా అమ్మ అయితే రోట్లోనే దంచి చేపిస్తుంది. మేము ఊరికి పోయినామంటే ఎమ్మడే మేము ఏం అడిగితే అవి తెచ్చి చేసి ప్రతిదీ రోట్లోనే దంచి చేస్తుంది. రోట్లో చేసుకో దంచి చేసేంత టేస్ట్ అయితే ఇది ఉండదు. అందుకని మా అమ్మ రోట్లో దంచి చేస్తుంది. ఇంకొక అది వేసినానో లేదా అంత స్మెల్ వస్తుంది. ఇంక ఇదైతే సిమ్లో పెట్టేసి ఒక పది నిమిషాలు మగ్గిస్తాను చికెన్ ఫ్రై. అలాగే మా బావ అయితే ఇప్పుడే పనికాని చేసి వచ్చి ఇంకా ఇంకా నేను వంట చేయలేని చేసే లోపల లేట్ అవుతుందిలే, నువ్వు దోశ తినేసి దోశ తిని నిదానంగా చేయి వంట అనేసి అలాగే చట్నీ పల్లి దోశ కూడా కట్టించుకొచ్చి ఇచ్చిపోయినాడు. నేనైతే ఒకసారి తింటాను. మా బావ పని పోయి తెచ్చిచ్చినాడు కాబట్టి దోశ ఆడ తెచ్చినాడు అని సూపర్ ఉంది దోశ. అలాగే పల్లి చికెన్ ఫ్రై ఒక పది నిమిషాలు చూస్తున్నారు కదా, ఆ స్మెల్కే చూడాలా తినాలా అనిపిస్తుంది. ఉత్త ముక్కలే తినొచ్చు, గ్రేవీతో కూడా అవసరం లేదు. పది నిమిషాలు కదా, పది నిమిషాలు అయిపోయింది మనకి చికెన్ ఫ్రై కూడా రెడీ అయిపోయింది. ఇంకా నేను ఒక్కసారి లాస్ట్ ఫైనల్ ఉప్పు అయిందా లేదా చూసా. సూపర్ ఉంది. ఇంకా చెప్తుంది, ఇంకా ఉప్పు ఒక్కటి తక్కువ ఉంది, అందుకు సాల్ట్.
ఉప్పు వేసుకోవాలా? ఇలా ఉప్పు కాదు కదా,
ఇలా ఉప్పు కరగదు కదా, అందుకు సాల్ట్ వేసుకోవాలి ఇప్పుడు.
ఇప్పుడే
ఆదివారం special mutton curry, chicken fry, white rice, chapati, రొట్టె.
చికెన్ కర్రీ
చికెన్ కర్రీగా చికెన్ ఫ్రై ఏం అవసరం లేదు. ఈరోజు మా ఇంట్లో మనస్ఫూర్తిగా అలాగే కడుపు నిండా సంతోషంగా ఆనందంగా తినేస్తారు mutton curry, chicken fry.
ఫ్రై
Chicken fry అయితే రెడీ అయిపోయింది. నేనైతే ఇప్పుడు బంద్ చేసేస్తున్నా. ఫైనల్లీ తిప్పడమే. రొట్టె, చపాతి, అలాగే అన్నం, చికెన్ ఫ్రై. చికెన్ ఫ్రై మళ్ళీ ఇప్పుడే కదా చేసింది.
వేడిగా ఉంది. ఇది ఇప్పుడు తీస్తుంది మటన్ కర్రీ, ఇప్పుడు తీస్తుంది మా అమ్మ.
మటన్
వేడిగా ఉంటుంది. స్మెల్
సూపర్ వస్తుంది మటన్ కర్రీ. నేనైతే ఈరోజు చారులెక్క చేసిన, ఎప్పుడు ఫ్రైయే కదా, రొట్టె అన్నంలోకి బాగా ఎముకలు ఉన్నాయన్నమాట. అందుకని నేను మటన్ గ్రేవీ లాగా చేసేసినాను. మసాలాలు వేసేసి అన్ని బిర్యానీకి వేసేసి ఈ మటన్ కర్రీ చూస్తుంటేనే ఇంకా మా మామ మా మామ అయితే ఇంకా మెచ్చుకోవడం అంటే అస్సలు ఏ రోజు ఉండదు, ప్రతిరోజు మెచ్చుకుంటాడు మా మామ. బాగా చేసినావమ్మా, బాగా చేసినావమ్మా అంటాడు మా మామ. ఇంకా మటన్ గ్రేవీ మా ఇంట్లో ఈరోజు ఆదివారం స్పెషల్ మనస్ఫూర్తిగా అలాగే కడుపు నిండా తింటారనమాట. మా మామయ్యకి అయితే ఇంకా నేను క్యారేజ్ కూడా కట్టేయాలి.
మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.